మా మమ్మీ అలా ఆలోచించొద్దు అని చెప్పి మీ రీల్స్ షేర్ చేసేది ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవ్రీ డే నైట్.
Look at that. <laughs>
చూసి చాలా డిఫరెంట్‌గా అనిపించింది మ్యామ్. అంటే లైఫ్‌ని ఇంత డిఫరెంట్ పర్స్‌పెక్టివ్‌లో ఇలా చూడాలి అని నాకు తెలీదు. సో, వర్క్ ప్లేస్‌లో అందరూ ఫ్రెండ్స్ అవ్వాలి అని అంతా బావుంది మ్యామ్. చాలా చేంజ్ అయింది 21 డేస్‌లో.
I know. I know.
But ఎప్పుడు మీకు చెప్పడానికి ఛాన్స్ దొరకలేదు.
I know.
NLP ద్వారా అందరిని మా బ్యాంక్ అంతా ఒక డిస్నీ ఐలాండ్ అని అందరి కాల్ పిక్చర్ చేంజ్ చేసుకున్నాను మ్యామ్.
ఊ ఊ ఓహోహో!
<laughs> పెప్పా పిగ్ పెట్టుకున్నాను ఒక్కొక్కరిది.
వస్తున్నారు. ఏదైనా
నాకు యాక్చువల్లీ రిలేటివ్స్ ఇద్దరు, ఒక ఫ్రెండు అమౌంట్ తీసుకున్నారు మేడం. ఒక 20,000, 10,000 అలాంటివి. నేనేందంటే వాళ్ళని కొన్నిసార్లు అడిగేసి రావని వదిలేసుకున్నాను వాస్తవంగా.
ఆ! Okay.
వదిలేసుకున్నాను. కాకపోతే రోజు అనుకునేది అప్పుడు మన వీడియోస్‌లో మనం అనుకోని వచ్చినట్టు ఊహించుకొని చేసుకున్నాను.
Correct.
అయి మనం అనుకోకుండా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు, వచ్చేసినాయి madam.
Look at that. Amazing. అంతే వచ్చేస్తాయండి డబ్బులు, మన ఎనర్జీ క్లీన్ చేసుకోగానే వస్తాయి.
Hi ma'am.
Hi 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 Bhavana తల్లి.
Hi. Hi ma'am.
Sorry, please forgive.
I am sorry. Please forgive me. Thank you. I love you ma'am.
ఏ క్లాస్‌లో ఉన్నారు మీరు? Health and
Health class లోనే మ్యామ్.
ఎలా అనిపించింది క్లాసు?
బావుంది మ్యామ్. చాలా బావుంది.
ఏం చేశారు?
అయితే నాకు నేనా మ్యామ్? నేను యాక్చువల్లీ యూనియన్ బ్యాంక్‌లో వర్క్ చేశాను మ్యామ్ ఇక్కడ.
వావ్! ఇంకా మీరు ఇంకా చిన్న పాప అనుకుంటున్నాను నేను. అంటే పాప అంటే ఏ కాలేజ్ గోయింగ్ గర్ల్ లాగా బ్యూటిఫుల్‌గా బ్యాంక్‌లో వర్క్ చేసే ఎంప్లాయీ లాగా లేరు.
<chuckles>
Amazing baby.
<chuckles> Thank you ma'am.
Yes, చెప్పండి.
అయితే ఏం లేదు ma'am. Family side all okay.
హుహు.
Work ప్లేస్‌లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండేది మ్యామ్ ఎవ్రీ డే.
ఆ!
అంటే సీనియర్స్‌తో ఎప్పుడు ఉండేది మ్యామ్. ఆల్‌మోస్ట్ 6 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను నేను. From 25 years. I am 30 years ma'am now.
I can't believe it. Oh my God! Yes.
<chuckles>
<laughs>
అంటే ఎందుకు అలా అవుతుందో I felt like behaviour changes ఏమైనా ఉంటాయేమో అని లైఫ్ స్కిల్స్ అనుకున్నాను మ్యామ్. అంటే తెచ్చుకున్న కర్మ అది ఇది అని చెప్పి మా మమ్మీ ఎవ్రీ డే ఆలోచిస్తూ ఎక్కువ ఆలోచిస్తాను మ్యామ్ నేను. మా మమ్మీ అలా ఆలోచించొద్దు అని చెప్పి మీ రీల్స్ షేర్ చేసేది ఇన్‌స్టాగ్రామ్‌లో every day night.
Look at that. <laughs>
చూసి చాలా డిఫరెంట్‌గా అనిపించింది మ్యామ్. అంటే లైఫ్‌ని ఇంత డిఫరెంట్ పర్స్‌పెక్టివ్‌లో ఇలా చూడాలి అని నాకు తెలీదు.
Look at that.
వాళ్ళు అంటుంటే సైలెంట్‌గా ఉండడం అంటున్నారు అని సైలెంట్‌గా ఉండేదాన్ని మ్యామ్ ఎప్పుడు.
ఆ!
రియాక్ట్ అవ్వొద్దు అనేదాన్ని బాధపడేదాన్ని మ్యామ్ ఎక్కువ.
Correct. Correct. Correct.
ఎందుకో సంథింగ్ మీకు చిన్నప్పుడు మీరు భయంతో పెద్దవాళ్ళతో ఎలా అన్నారు మ్యామ్?
Correct. I know.
నాకలా ఉండేది ma'am.
I know. I know.
చాలా ఉండేది. అందరి ముందు వెళ్ళడానికి, మాట్లాడడానికి. సో, చాలా ఓవర్‌కమ్ అయ్యాను మ్యామ్ నేను.
ఇప్పుడేం చేస్తారు?
అందుకే యాక్చువల్లీ ఇలా ఎప్పుడు మాట్లాడకపోయేదాన్ని. బ్యాంక్‌లో ఉండేదాన్ని కదా!
హ్మ్.
వీడియో గూడా ఆన్ చేసుకోను.
I know. అందుకని చూడలేదు నేను అని చూస్తున్నా.
లైవ్ గూడా ఎప్పుడు మీతోని కనెక్ట్ అయ్యే
<laughs>
ఫస్ట్ క్లాస్‌లో మీరు హాయ్ చెప్పారు మ్యామ్ నాకు.
I know. I know. అదే రోజు కనిపించట్లేదు అని రోజు సెర్చ్ చేస్తా. అందరిని చూస్తూ ఉంటా. ఎవరున్నారు? ఎవరు లేరు.
<chuckles>
Amazing. It's not psychology. ఎలా ఉంటుందంటే మైండ్‌ని గురించి నేర్చుకోవడం కాదు ఇది. This is beyond the mind. It's a spirituality.
Yes.
Spirituality, spiritual lessons నేర్చుకుంటేనే కర్మ క్లీన్ అవుతుంది. మీరు ఇంట్లో బాగుంది, ఇంట్లో రిలేషన్‌షిప్స్ బాగున్నాయి. <clears throat> When you go outside, wherever you go, you need to clean your own energy. A energy ఉందో వాళ్ళు చూపిస్తున్నారు. They are all the mirrors. It's not their problem. They are doing favour. మన ఫీల్డ్‌లో ఏముందో, ఇన్ కేస్ the negative ఎనర్జీని కనుక మీరు క్లీన్ చేసుకోవడం మొదలు పెడితే, నాలో ఏముంది, what is there in me that I'm seeing these people are behaving like this అని గనక when you talk to your fear body, the pain body inside, the spiritual body, the energy body, దాంతో మాట్లాడుకుంటే it's done and you become super gold. అందరు మిమ్మల్ని ఇష్టపడతారు. ప్రతి వాళ్ళు ఏ భావన, you come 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 come, without you nobody can move anything. అది క్రియేషన్ చేసుకోండి. Clean it.
చేసుకుంటున్నాను ma'am. Almost so work place లో అందరూ ఫ్రెండ్స్ అవ్వాలి అని అంతా బాగుంది మ్యామ్. చాలా చేంజ్ అయింది 21 డేస్ లో.
I know.
But ఎప్పుడు మీకు చెప్పడానికి ఛాన్స్ దొరకలేదు.
I know.
NLP ద్వారా అందరినీ మా బ్యాంక్ అంతా ఒక డిజ్నీ ఐలాండ్ అని అందరి కాల్ పిక్చర్ చేంజ్ చేసుకున్నాను మ్యామ్.
ఓహో ఏదైనా
<laughs> పెపా పిగ్ పెట్టుకున్నాను ఒక్కొక్కరిది.
సంతోష్ గారు, మీ హ్యాండ్ రైజ్ చూశాను. Can you please tell me? Yes, I'm sorry, please forgive me. Thank you, I love you. చెప్పండి. <laughs> మరి మ్యాచింగ్ ఉన్న blue blue.
గుడ్ ఈవెనింగ్ అమ్మా.
Yeah! I'm sorry, please.
Good evening అమ్మా. I am sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love.
ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పుడు మాట్లాడలేదు.
I know, మిమ్మల్ని రోజు చూస్తున్నా, చక్కగా వింటున్నారు. 2 బటర్‌ఫ్లైస్ పెట్టుకున్నారు బ్యూటిఫుల్‌గా. యెస్, చెప్పండి.
Thank
ఎలా ఉన్నారు?
you. క్లాసులయితే మాత్రం చాలా మంచిగున్నాయి మేడం. నాకేంటంటే మాట్లాడాలన్నా కొద్దిగా యాంగ్జైటీగా ఉంటది.
పర్లేదు.
ఈ మెడిటేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి మేడం. నేను అమ్మ మెడిటేషన్ కన్నా నాన్న మెడిటేషన్‌కి మంచిగా కనెక్ట్ అయ్యాను. నేనది మన అందులో కూడా పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఏంటంటే కొద్దిగా పేరెంట్స్ లేరు. దానికి ఏం లేదు. అయితే ఎప్పుడు మనం ఏంటంటే దేనికి ఫీల్ కాకూడదు.
హ్మ్.
అన్నిటికి మనం పాజిటివ్‌గా ఎళ్ళాలి.
హ్మ్.
ఇంకోటొచ్చేసి మేడం, నేను అక్టోబర్‌లో మా సిస్టర్ ద్వారా మీ వీడియో ఒకటి చూసి నేను కనెక్ట్ అయ్యాను.
ఓకే.
మనం ఏందంటే దేనికైనా మనం పాజిటివ్‌గా ఉండి ప్రతిదానికి thanks ఇట్లా మన I am sorry, please forgive me, thank you, I love you చెప్పుకుంటే ఎప్పుడైనా మనకు ఆ యూనివర్స్ అనేది, భూమాత అనేది, సూర్యభగవానుడు మనకి అండగా ఉంటాడు. మనం ప్రతిదానికి దేనికి భయపడకూడదనేది నేర్చుకున్నాను, తెలుసుకున్నాను.
ఎక్సలెంట్.
నాకు అప్పుడు ఏంటంటే మేడం, అప్పుడు నేను చేస్తున్నప్పుడు నాకు ఒక 3 మిరాకిల్స్ అప్పుడు జరిగాయి. అంటే నాకు యాక్చువల్లీ రిలేటివ్స్ ఇద్దరు, ఒక ఫ్రెండు అమౌంట్ తీసుకున్నారు మేడం. ఒక 20,000, 10,000 అలాంటివి. నేనేందంటే వాళ్ళని కొన్ని సార్లు అడిగేసి రావని వదిలేసుకున్నాను వాస్తవంగా.
Okay.
వదిలేసుకున్నాను. కాకపోతే రోజు అనుకునేది అప్పుడు మన వీడియోస్‌లో మనం అనుకోని వచ్చినట్టు ఊహించుకొని చేసుకున్నాను.
Correct.
అవి మనం అనుకోకుండా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు, వచ్చేసినాయి మేడం.
Look That amazing. అంతే వచ్చేస్తాయండి డబ్బులు. మన ఎనర్జీ క్లీన్ చేసుకోగానే వస్తాయి. మన బాధని క్లీన్ చేసుకుంటే వస్తాయి. అమేజింగ్. అమేజింగ్.
అప్పుడు నేను కనెక్ట్ అయింది కూడా మేడం, చెట్టుని హగ్ చేసుకొని మనకున్న ఒక నెగెటివ్స్ కానీ, నాకేంటంటే కొద్దిగా టెన్షన్, భయం, కోపం ఇట్లాంటివి ఉంటాయి. కానీ వేరే ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు. నాకు రిలేషన్‌షిప్ కూడా చేశాను మేడం.
భయాన్ని రాసి కాల్చేసేయండి. మీరసలు హీమాన్ అయిపోండి. అంతే. అంతే. నైట్ కూడా తిరిగేంత బ్యాట్‌మ్యాన్ అయిపోండి.
అదొకటి ఈ క్లాస్‌కి అటెండ్ కావడానికి కూడా ఏంటంటే మేడం, నాకు రిలేషన్ ప్రాబ్లమ్ గాని, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు.
ఆహా!
రిలేషన్స్ అన్నీ ఓకే. కాకపోతే హెల్త్ కూడా ఏంటంటే మనకేదైనా ఏమన్నా అవుతదా అని అదొక కంగారు భయం.
నెక్స్ట్
అవి నేను మన కామెంట్స్‌లో కూడా పెట్టాను. ఇప్పుడు అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాను. అంటే క్లాస్ కాకపోతే నేనేంటంటే సేల్స్‌లో ఉంటాను మేడం.
క్లియర్ అయింది. ఎక్సలెంట్.
మార్కెటింగ్, లోన్స్ అను ఇన్స్యూరెన్స్ సెక్టారు.
అక్కడ అన్నీ క్లీన్ చేసుకోవడమే.
అయన్నీ
ఎళ్ళిన ప్రతి ప్లేస్‌ని, ప్రతి మనిషిని క్లీన్ చేసుకోవడం. మీరు
అయితే ఏంటంటే కొన్ని 1, 2 క్లాసులెళ్ళి అవి కూడా ఇప్పుడు ఈ 2, 3 రోజులు వినేసి మొత్తం క్లియర్.
చేయండి.
ఎందుకంటే మార్చ్ ఎండింగ్‌లో కొద్దిగా బిజీగా ఉన్నాను మేడం. ఇంకోటొచ్చేసి ఇప్పుడు ఈ లాస్ట్ అక్టోబర్ నుంచి ఎప్పుడైతే ఈ మార్చ్ వరకి పాలసీలు కాలేదు. ఫిబ్రవరిలో 1 పాలసీ అయినది. ఈ మార్చిలో మొన్న మండే రోజు 2 అయినవి.
ఆ!
నిన్న మంగళవారం 1 అయింది మేడం.
అమేజింగ్. అమేజింగ్.
ప్రాసెస్‌లో ఉన్నాయి మేడం. యాక్చువల్లీ ఏందంటే నేను మొన్న మండే కూడా ఈవినింగ్ క్లాస్ ఇనలేకపోయాను.
ఆ!
ఇయాల పొద్దున్న మార్నింగ్ కొద్దిగా అంటే ఇయాల పెట్టి నిన్న నైట్ అప్‌లోడ్ పెట్టారు కదా మేడం. అది నేను రేపు పూర్తిగా ఇంటాను.
ఎక్స్
ఇంకోటొచ్చేసి నాకు వైజాగ్ పోయినప్పుడు ఏమైందంటే మేడం, మేము డిసెంబర్‌లో ఫ్యామిలీతో ఎళ్ళాము. అంటే ఇది నెగెటివ్ థింగ్ ఏం కాదు.
ఆ!
ఎళ్ళినప్పుడు మాది సూట్‌కేస్ మిస్ అయింది. నేను మనకి కామెంట్స్‌లో కూడా పెట్టాను.
ఆ!
దానికి రిప్లై ఇచ్చారు.
ఆ!
ఓపెన్ అప్ చేసుకున్నా. కాదు నేను ఏం చెప్తున్నాను మేడం, నేను దానికి పోయినందుకు కూడా ఎప్పుడు బాధపడలేదు. నేను మా బాబు కన్నా మా మిసెస్‌కి ఏం చెప్పానంటే, మనం ఏదో ఏ జన్మలో ఎక్కడో ఏదో చేసుంటాం.
హ్మ్.
ఇట్లా ఎవరో బట్టలు తీసుకొని.
లేదు. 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 అలా కాదు. ఇప్పుడు మనకెలా ఉంటుందంటే మీరు క్లాస్ అన్నీ వింటే మీకు అర్థమయ్యిద్ది. ఒకటి కావాలనుకున్నప్పుడు యూనివర్స్ మనం గనక నెగెటివ్ ఎమోషన్స్‌ని వాటిని వదిలేయట్లేదు.
ఓకే.
కానీ నాకది కావాలి అన్నప్పుడు మనం ఒక వస్తువుని తీసేస్తుంది మన నుంచి.
ఓకే.
ఎందుకంటే మనం let go చేయకపోతే యూనివర్సే let go చేస్తుంది. ఏది పోయినా సరే మీరు యెస్! ఇది మంచికే పోయింది అనుకుంటే పెద్దది.
ఆ! నేనదే
You have to let go small things to expect big things. చాలా
అదొకటేనా మేడం. నేను అంటే మీ అట్లా చెప్పడం నాకు రాక మా వాళ్ళకేం చెప్పానంటే, బాధపడద్దు మనకు మంచిగే జరిగిందని చెప్పాను మేడం.
మంచికే ఎగ్జాక్ట్‌లీ.
ఇంకోటి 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 విలేజ్‌కి ఎళ్ళినప్పుడు అక్కడ సమ్మర్‌లో బైక్ మీద నేను చిన్నగా 20 స్పీడ్‌లోనే ఎళ్తున్నాను.
హ్మ్.
అనుకోకుండా కుక్క అడ్డం వచ్చేసి కింద పడ్డా. అప్పుడు నాకిప్పుడు అప్పుడు తెలీదు నాకు. అప్పుడు మేలో నేను అక్టోబర్‌లో చూసాను మేడం ఈ వీడియోస్.
ఓకే. ఓకే.
అయితే పడ్డాను, నాకేం దెబ్బ తగలే.
ఓకే అండి.
ఓన్లీ కొద్దిగా ఇక్కడ ఇట్లా పడ్డాను.
ఆయ్.
హెల్మెట్ ఉంది ఎనక కూడా.
యూనివర్స్ సిగ్నల్ ఇచ్చిందనమాట. టేక్ కేర్. నెగెటివ్ ఎనర్జీ నీలో ఉంది అని సిగ్నల్ ఇస్తుంది. Very very
okay. ఇప్పుడు నేను ఎప్పుడైనా మెడిటేషన్ చేసినప్పుడు కూడా నాకెక్కువ ఆవిలింతలు, కళ్ళెమ్మట నీళ్ళొస్తుంటాయి మేడం.
హ్మ్.
మళ్ళా సాల్ట్‌యి చేస్తాం కదా!
వెరీ మంచిది. నెగెటివ్ ఎనర్జీ ఎళ్ళిపోతూ ఉంటుంది. It has to go through కళ్ళనీళ్ళు, ఆవలింతలు. హా!
ఆ!
అని ఎళ్ళిపోతుంది. మన హా బ్రెత్ చేసినా కూడా ఎళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
Okay.
Amazing. Amazing. Santosh గారు.
ఇంకోటొచ్చేసి
చెప్పండి. <laughs>
ఇంకోటొచ్చేసి మేడం మీది ఆ సాంగ్ ఉందిగా మేడం. నేను డైలీ 5 టైమ్స్ అన్న వింటాం. ఇంట్లో మేమేందంటే ఇప్పుడు టీవీ పెట్టగానే యూట్యూబ్ ఫస్ట్ పెట్టగానే ఇంతకుముందు ఫస్ట్ దేవుడి పాటలు పెట్టేది.
ఆ!
ఫస్ట్ ఏందంటే మనం రోజు వింటాం కాబట్టి ఎప్పుడు అదే ఉంటది.
ఆ!
Afternoon, evening, morning. అది మంచిగా మాకు ఎనర్జీ మంచి పాజిటివ్ ఎనర్జీ మేడం మార్నింగ్ పొద్దున్నే.
ఆ! అది క్లీన్ చేసుకుంటేనే దేవుడు ఎంటర్ అవుతాడండి మన నరాల్లోకి. అది ఎన్ని సార్లు వింటే అంత మంచిది.
ఓకే. ఓకే. ఇంకోటేందంటే మేడం మేము పార్క్‌కెళ్ళినప్పుడు ఇగ చెప్పులు లేకుండా భూమాత కనెక్ట్ అయ్యి, సూర్యభగవాన్‌కి, భూమాతకి ఇంగ మనం ఎవరికి చూడకుండా దండం పెట్టుకుంటా చెట్టుని హగ్ చేసుకోవడం చేస్తాము. ఇంకోటేందంటే నేను మా ఫ్రెండ్స్‌కి కూడా అందరికి చెప్పానన్నమాట. గ్రూప్‌లో మళ్ళీ తిట్టినా గాని, ఏంది నీకు ఈ పిచ్చన్నా గాని, నేను మన జెంట్స్ ఇప్పుడు లేడీస్ అంటే కొద్దిగా కనెక్ట్ ఎమ్మటే అయితారు గానీ, ఇట్లాంటివి చెప్పినా గాని వాళ్ళు నెగెటివ్‌గా అన్నా గాని నేను మీరు కూడా చేసుకోండి. ప్రతిదానికి thanks చెప్పండి. ప్రతి వస్తువుకి చెప్పండి మీరు.
అమేజింగ్. ఆ!
మంచానికి, గ్లాస్‌కి, వాటర్‌కి ప్రతిదానికి ప్రతి వస్తువుకి బైక్‌కి ఆల్‌మోస్ట్ అన్నీ చెప్పాను మేడం వాళ్ళకి. వాళ్ళు కూడా కొద్దిమంది అర్థం చేసుకున్నోళ్ళున్నారు.
<laughs>
నేనేమన్నానంటే మనం ఇప్పుడు ఏది చేసినా నేచర్ ఇచ్చింది మనకి. మనం ఏం చేసుకోవాలి? యూనివర్స్‌కి ఎప్పుడు మనం కృతజ్ఞతగా ఉండాలి అని చెప్పాను మేడం.
అవును. అమేజింగ్. సంతోష్ గారు, మీ ఎనర్జీని నేను అబ్జర్వ్ చేస్తున్నా. మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో తెలుసా? మీరు ఫ్లో స్టేట్‌లోకెళ్ళి ఎంత గట్టిగా మాట్లాడదు.
Thank you. Thank you madam.
మీకెక్కడే అండి యాంగ్జైటీ? మీరు hero. You are the hero on this planet.
Thank you.
And మీకు ఇంకో చిన్న స్మాల్ సజెషన్. మీ వెనకాల ఒక స్పైక్ చెట్టు చూస్తున్నాను, మొక్క.
ఆ! స్పైడర్
అది అది బయట పెట్టడానికి ఏమైనా వీలవుతుందా?
ఆ! బయటే పెట్టేది మేడం ఇంతకుముందు. అయితే కొద్దిమంది అది ఆక్సిజన్ ప్లాంట్ ఇంట్లో పెట్టుకోవచ్చన్నారని పెట్టారు.
అంటే స్పైక్స్ ఉన్నది పెట్టుకోవద్దు.
ఓకే.
స్పైక్ ఇంట్లో పెట్టకూడదు అసలు ఏదైనా. రౌండ్ రౌండ్ లీవ్స్ ఇలాగా రౌండ్‌గా ఉండాలి లీవ్స్.
పీస్ లిల్లీ ఉంది మేడం. పీస్ లిల్లీ ఉంది మేడం ఇంట్లో.
మెత్తగా ఇలాగా ఉండాలి. కొంచెం గట్టిగా స్పైక్‌గా ఉండే అలోవెరా అట్లాగా స్పైక్స్ ముళ్ళున్నది ఇంట్లో పెట్టొద్దు. ఎందుకంటే అంతే.
ఓకే.
That is నేను నేర్చుకున్నాను కాబట్టి మీరు తీయగలిగితే తీసి ఎక్కడో ఇంకొక చోట పెట్టండి.
okay.
అక్కడ అదే ప్లేస్‌లో మంచి రౌండ్ లీవ్స్ ఉన్నది పెట్టండి. ఓకే.
పీస్ లిల్లీ ఉంది మేడం. మీ పక్కన ఉన్న ఫ్లవర్ ట్రీ ఉంది మేడం.
ఆ! ఉంది. అది పెట్టేసేయండి చక్కగా మంచిది. Okay. All the very best. Thank you very much.
మా బాబు గుడ్ ఈవెనింగ్.
మీ బాబు, మీ బాబు ఏది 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 బాబు ఏడి? హలో బాబు.
Good evening.
ఓ lovely నాన్న, బంగారు తండ్రి, ఎంత ముద్దుగా ఉన్నారు నాన్న.
వీళ్ళకి కూడా మొన్న ఎగ్జామ్స్ అప్పుడు రోజు ఎగ్జామ్‌కెళ్ళే ముందు నువ్వు పెన్నుకి ఎగ్జామ్ పేపర్‌కి రాసుకో, చేసుకో అని చెప్పేది మేడం.
ఎక్సలెంట్. నీ పేరేంటి నాన్న?
ఎందుకంటే
What's your name?
Satvik.
Satvik. You know Satvik, daddy is a superman, is a Batman. You want to become like daddy? Yes Satvik. అయితే నువ్వేం చేయాలంటే రోజు గ్రాటిట్యూడ్ రాయాలి. Can you write at least 5,
Yes ma'am.
రాస్తున్నావుగా చెప్పు.
3 to 11 times, 11 things you are grateful for. Write and sleep. Every night అది చేయాలి. And keep chanting Hooponopono for everything.
Okay ma'am.
And
ఇంకోటి ఆ గాజు గ్లాసుల్లో కూడా వాటర్ పెట్టి నేమ్‌ది ముగ్గురం చేస్తాం మేడం. మా వైఫ్, 1 కిడ్.
excellent.
ముగ్గురం చేస్తాం.
ఎంత
ఇంకో గ్లాస్‌లో వచ్చేసి మనం పేపర్ మీద పేరు రాసి పెట్టేసాంగా మేడం.
అది ఇంకోటి కింద పెట్టేసి అది వాటర్ చేంజ్ చేసేది డైలీ చేస్తాం మేము.
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్. సంతోష్ గారు దడదడ కామ్గా కూర్చొని అన్ని నేర్చేసుకొని, అంటే విని జాగ్రత్తగా ఒక్కరోజు మీరు ఓపెన్ అయ్యేసరికి నాకు అర్థమైంది. Thank you very much, love you.